గత వైకాపా ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారి లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా విడదల రజిని మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అవినీతి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నిజానికి అధికారంలో ఉన్న సమయంలోనే ఈమె చేసిన అవినీతి గురించి విస్తృతంగానే ప్రచారం జరిగింది. అయితే ఆమెకు మాజీ సీఎం జగన్ అడ్డుకట్ట వేయలేదు. అప్పట్లో బాధితులు తమ గోడును ఎవరికి చెప్పుకోవాలో తెలియక అల్లాడారు. ప్రభుత్వం మారడంతో వారంతా బయటకొచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పోలీసులతో చెప్పుకుంటున్నారు. జగనన్న కాలనీ పేరిట తమ వద్ద భూములు సేకరించి కమిషన్ వసూలు చేశారని, అవి ఇప్పించాలని జూన్ నెలలో చిలకలూరిపేట మండల రైతులు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు మొరపెట్టుకున్నారు. చిలకలూరిపేట మండలం పసుమరుకు, గుడిపూడి గ్రామాల రైతుల నుంచి రెండు వందల ఎకరాలను మాజీ మంత్రి రజనీ అనుచరులు సేకరించారు. ముప్పై రెండు మంది నుంచి తొలుత యాభై ఎకరాలు సేకరించారు. ఈ వ్యవహారంలో తమకు రజనీ నుంచి ఒకటి పాయింట్ పదహారు కోట్లు రావాల్సి ఉందని రైతులంతా పోలీసులు ఎంపీకి విన్నవించుకోగా ఆ మొత్తాన్ని ఇప్పించారు. మాజీ మంత్రి రజనీ రంగంలోకి దిగి ఐదు కోట్లు ఇవ్వాలని, లేకపోతే వ్యాపారం ఎలా చేస్తావో చూస్తానని తనను బెదిరించారని ఓ స్టోన్ క్రష్ యాజమాని పోలీసులకు తాజాగా ఫిర్యాదు చేశారు. తనతో పాటు మరో ముగ్గురు కలిసి స్టోన్ క్రష్ నడిపిస్తుంటే మాజీ మంత్రి రజని బెదిరించారని ఎడ్లపాడుకు చెందిన నల్లపనేని చలపతిరావు ఫిర్యాదు చేయడం కలకలం రేపింది. ఆమెకు వత్తాసుగా అప్పటి విజిలెన్స్ ఎస్పీ జాషువా కూడా డబ్బులు ఇవ్వకపోతే యాభై కోట్ల జరిమానా చెల్లించాల్సి ఉంటుందని బాధితులను వేధించారు. దీంతో చేసేదేమీ లేక రెండు పాయింట్ ఇరవై కోట్లు రజనీకి ఆమె అనుచరులకు ఇచ్చామని, వాటిని తిరిగి ఇప్పించాలని బాధితులు కోరుతున్నారు. ఇదే విధంగా పలువురు బాధితులు రజనీ ఆగడాలపై ఫిర్యాదులు చేసేందుకు ముందుకు వస్తున్నారు.